హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to my channel. నేనైతే మా పిల్లల లంచ్ బాక్స్లోకి సొరకాయ పప్పు అయితే పెడుతున్నానండి. మీలో ఎంతమందికి ఈ సొరకాయ పప్పు అంటే ఇష్టమండి? ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పప్పు అయిపోతే లంచ్ బాక్స్ అయితే పెట్టేయాలండి మా పిల్లలకి. నేనైతే 10 విజిల్స్ రప్పించుకుంటానండి. పప్పు మెత్తగా ఎనిపేసుకున్నాక తాలింపు మనం చక్కగా ఎండుమిర్చి, తెల్లగడ్డ వేస్తే స్మెల్ సూపర్గా ఉంటుందండి. పప్పు మెత్తగా ఎనిపేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని పక్కనే కూడా తాలింపుకి పెట్టేసుకున్నానండి. తాలింపు బాగా రోస్ట్ చేసుకోండి. తెల్లగడ్డ, ఎండుమిర్చి కంపల్సరీ వేసుకోండి. పప్పు టేస్ట్ చాలా బాగుండాలంటే తాలింపు కంపల్సరీ అండి. దాంట్లో ఎండుమిర్చి, తెల్లగడ్డ కంపల్సరీ. కరివేపాకు అయితే ఇంకా చెప్పలేం, కంపల్సరీ వేసుకోవాల్సిందే. తాలింపు బాగా రోస్ట్ అయ్యాక పప్పులో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, సొరకాయ పప్పు అయితే కంప్లీట్. ఇంతలో మా వారు కూడా వచ్చేసారు. పిల్లల లంచ్ బాక్స్ అయితే తీసుకున్నారు.